Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే గుంత పొంగనాలు అయితే చేశాను నేను. చాలా చాలా సింపుల్గా అయిపోయింది, చాలా త్వరగా అయిపోయింది. వీటి బ్రేక్ఫాస్ట్ కింద బాగుంటాయి, అట్లనే స్నాక్స్ కింద కూడా సూపర్ ఉంటాయి. కరాచీ నూకతో నేను గుంత పొంగనాలు చేశాను. ఒకసారి మీరు కూడా ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎంతో టేస్టీగా ఉంటే గుంత పొంగనాలు రెడీ. చూసారా, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? లేట్ చేయకుండా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి చూడండి ఫ్రెండ్స్, నేను పొంగనాల కోసం ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగు అస్సలు ఎక్కడ ఉండలు లేకుండా మనము బాగా కలుపుకుందాము. అస్సలు ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి, క్రీమీగా అయ్యేటట్టు. చాలా సింపుల్గా ఇన్స్టెంట్ మెథడ్లో చేసేస్తున్నాను నేను గుంత పొంగనాలు. ఇప్పుడు మనం బొంబాయి రవ్వ వేసుకుందాము. చూడండి, ఒక కప్పు పెరుగు తీసుకుని నేను దీంతో 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాము టేస్ట్కి తగినట్టు. ఇప్పుడు ఈ పెరుగు ఈ బొంబాయి రవ్వ బాగా కలుపుకోవాలి మనం. బాగా కలుపుకుంటే పెరుగులోని కొంచెం నీళ్ళు వేసుకుని ఫస్ట్ పెరుగుతో కలిపేయండి. పెరుగుతో కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోండి. మీరు కప్పున్నర పెరుగు వేసుకున్నా పర్వాలేదు, 2 కప్పులు పెరుగుకి 2 కప్పులు కరాచీ నూక వేసుకున్నా పర్వాలేదు, ఓకేనా? నేను ఒక కప్పు పెరుగు వేసుకున్నాను. కప్పున్నర అంటే 2 కప్పులు పూర్తిగా వేసుకోలేదు నూక, నేను కప్పున్నర నూక వేసుకున్నాను. సో 2 ఫస్ట్ పెరుగు నూక బాగా కలిపేసుకుని అప్పుడు మనకి పిండి ఎలా కావాలో అలాగే కొంచెం కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, నేనైతే కలుపుకున్నాను నూక. ఇంత కొంచెం పలుసుగా, అంటే బాగా తిక్కగా కాకుండా కొంచెం పలుసుగా చూడండి, ఇలా ఉంటే సరిపోద్ది మనకి. ఎందుకంటే మనకి నూక నానుతుంది కాబట్టి ఇంకా లావు ఇంకా గట్టిగా అయ్యే అవకాశం ఉంది. చూడండి, మనకి పిండి అనేది ఇంకా గట్టి పడుతుంది. నూకంతా బాగా నానిపోయిన తర్వాత మనకి ఇంకా గట్టి పడుతుంది. సో కొంచెం లూజ్గా కలుపుకుంటే మనకి అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది. మనం గుంత పొంగనాలు వేసుకునేటప్పటికి పిండి అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, ఓకేనా?
దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. మన నూక అనేది బాగా నానాలి కదా, అందువల్ల ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి దీంట్లో కావలసిన ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకుని పెట్టుకుందాం ఈలోగా. ఓకేనా? చూడండి, 10 నిమిషాల తర్వాత పిండి ఎలా వచ్చింది మనకి చూసారా? పిండి మనకి నూక అనేది బాగా నాని ఎలా వచ్చిందో, ఇలా ఉంటే సరిపోద్ది మనకి. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుని కలుపుకుందాం. ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుందాము. తర్వాత కొంచెం కొత్తిమీర, క్యారెట్ అండ్ పచ్చిమిర్చి. ఈ వీటితో పాటు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. వీటితో పాటు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇదంతా బాగా కలుపుకుందాము. బాగా కలుపుకోవాలి దీన్ని. మనం ఈ కలుపుకునేలోపు ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుంటే మనకి అందులోకి ప్యాన్ అనేది వేడెక్కుతుంది. అందులోకి కలిపేసుకుందాం మనం. ఓకేనా? బాగా కలుపుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసేసుకుంటే సరిపోద్ది మనకి. టిఫిన్ కింద భలే వస్తుంది. స్నాక్స్ కింద అయినా సరే రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనకు ప్యాన్ వేడెక్కింది. అన్నాటిలో కొంచెం కొంచెం నూనె వేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకుందాము. నిండా వేసుకోవద్దు, ఎందుకంటే పొంగుతాయి కాబట్టి. కొంచెం వెలితిచ్చి వేసుకోండి. కొద్ది కొద్దిగా పిండి వేసుకుని మనం రెండు వైపులా బాగా కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకుంటే మనకి గుంత పొంగనాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. సింపుల్గా అప్పటికప్పుడు తయారు చేసి వేసుకోవచ్చు. ఇది ఒక్క 5 నిమిషాల పని. ఒక్క 10 నిమిషాలు పిండి నానబెట్టుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టుకుని రెండు వైపులా బాగా కాలేలాగా, ఓకేనా, బాగా వేపుకుందాము. చూడండి, చాలా బాగా వస్తాయి మనకి ఇవి. అప్పటికప్పుడు ఇంట్లో ఏ టిఫిన్ అంటే మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ లేనప్పుడు సింపుల్గా అప్పటికప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. మనకి చాలా బాగా వస్తాయి. మనకి కరచి నూక పెరుగు ఉంటే చాలు, మనకి గుంత పొంగనాలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూడండి. చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? ఇవి రెండు వైపులా బాగా వేపుకుందాం. ఇప్పుడు రెండో వైపుకు తిప్పుకుందాము. చూద్దాం ఇప్పుడు మనకి. వావ్, చాలా బాగా ఏగాయి కదా. చూడండి, మనకి ఏగితే వాటంతట అవే వచ్చేస్తాయి. మనం చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇలా మొత్తం అన్నీ తీసేసుకుని రెండు వైపులా మనం బాగా వేపుకుందాము.
చాలా సింపుల్గా వచ్చేస్తాయి, మన పెద్ద పెద్ద పని ఏమి ఉండదు, చాలా సింపుల్గా ఈజీగానే వచ్చేస్తాయి మనకి. ఇప్పుడు రెండు వైపులు ఇవన్నీ తిరగేసుకుందాము. చూడండి ఎంత సింపుల్గా వచ్చేసాయో. రెండో వైపు కూడా బాగా వేపుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, కరకరలాడుతూ బాగుంటాయి. ఓకేనా? చూడండి మనకి రెండో వైపు కూడా బాగా వేగిపోయినాయి. ఇవి పక్కకు తీసేసుకుందాం ఇప్పుడు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి గుంత పొంగనాలు అనేవి రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిందో ప్రాసెస్. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో చాలా బాగా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే సూపర్ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే గుంత పొంగనాలు, చాలా సింపుల్ రెసిపీ అండ్ క్విక్గా రెడీ అయిపోద్ది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు bye bye. Thanks for watching.